ఈ ఒక్క 5 నిమిషాలు, ఈ 5 మినిట్స్ కనుక మీరు ఓపికగా వీడియో చూడగలిగితే మీకు మెడిటేషన్లో ఎలాంటి ఆటంకాలు రావు, మీ ధ్యాస తప్పదు. ప్రీవియస్ వీడియోలో మీకు ప్రామిస్ చేసినట్టు ఈ వీడియోలో మనం మోస్ట్ పవర్ఫుల్ మెడిటేషన్ టెక్నిక్ని నేర్చుకోబోతున్నాం. ఎవరికైతే నాకు మెడిటేషన్ చేయడం రావట్లేదు, ధ్యాస పెట్టలేకపోతున్నాను, నాకు మెడిటేషన్ ఏ విధంగా చేయాలో కూడా తెలియదు, at the same time meditation చేస్తూ చాలామందికి నిద్ర పడుతుందని చెప్పేసి చెప్తున్నారు. మీకు ఈ వీడియో సింపుల్గా 5 నిమిషాల్లో అర్థమయ్యేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మన ఈ మోస్ట్ పవర్ఫుల్ మెడిటేషన్ టెక్నిక్ని స్టార్ట్ చేద్దాం. మన బాడీలో టోటల్గా 72,000 పాయింట్స్ ఉంటుందండి. దాంట్లో అతి ముఖ్యమైనవి 114 పాయింట్స్. దాంట్లో కూడా మెయిన్ పాయింట్స్, ఇంకా అది సూపర్ పవర్ అనుకోవచ్చు. మెయిన్ పాయింట్ 7. ఆ 7 పాయింట్స్ని మనం 7 చక్రాస్ అని పిలుస్తాం. మీరు చూస్తూనే ఉంటారు యూట్యూబ్లో కావచ్చు, టీవీలో కావచ్చు, కొంతమంది చెయ్యి పెట్టి చక్రాస్ అన్నింటినీ యాక్టివ్ చేస్తున్నారు. అట్ the same time చేయించుకుంటున్న వాళ్ళు కూడా మొత్తం ఇట్లా ఊగిపోతున్నారు చేసేటప్పుడు. సింపుల్గా చెప్తున్నాను, నేను ఎవరిని తప్పు పట్టట్లేదు, నా ఒపీనియన్ నాది. ఈ చక్రాస్ అనేది ఇప్పుడున్న జనరేషన్లో పెళ్ళైపోయి పిల్లలు పుట్టి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళు, పిల్లలు కూడా కావచ్చు, ఎవరైతే చదువుకుంటున్నారో కావచ్చు, వాళ్ళకున్న స్ట్రెస్కి, వాళ్ళకున్న ప్రెషర్స్కి, ఈ ఫుడ్ హ్యాబిట్స్కి, ఈ స్లీపింగ్ ప్యాటర్న్స్ అన్నీ మారిపోయి చక్రాస్ అనేది యాక్టివేట్ మనం చెయ్యలేము. చాలా ఇయర్స్ పాటు వాళ్ళు ప్రాక్టీస్ చేస్తే వాళ్ళు యాక్టివేట్ చేసుకోగలుగుతారండి. ఓన్లీ ఒక చేయి పెట్టంగానే, చూడంగానే, ఒక మంత్రం జపించంగానే మనకి ఈ చక్రాస్ యాక్టివేట్ అవుతుంది అంటే నమ్మే వాళ్ళు నమ్మచ్చండి, కానీ నేను మాత్రం 100% నమ్మను. నేను మీకు చెప్పిన మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో ఆ పాయింట్స్ని తెలుసుకుందాం. సహస్రార, విశుద్ధి, అనహత, మణిపూర్ణ, స్వాధిష్టాన, మూలాధార. ఈ పాయింట్స్ మన బాడీలో ఎక్కడ ఉంటుందో అది కనుక మనకు తెలిస్తే చాలండి, మనకి ఈ మెడిటేషన్ స్మూత్ జరిగిపోతుందండి. ఇంకేం వద్దండి, ఓన్లీ మనకి ఈ పాయింట్స్, నేను చెప్పిన ఈ 7 పాయింట్స్. నేను మిమ్మల్ని అడుగుతానండి క్వశ్చన్స్ చూడండి. The first point, second point ఇక్కడ, third point, fourth point, fifth point మన నాభి దగ్గర, సిక్స్త్ పాయింట్ నాభికి 2 ఇంచులు కింద, సెవెంత్ పాయింట్ మన టెయిల్ బోన్ దగ్గర అండి, ఎక్కడైతే మన స్పైనల్ కార్డ్ ఎండ్ అవుతుందో అక్కడ. First, second, third, fourth, fifth, sixth నాభి కింద, సెవెంత్ టెయిల్ బోన్ దగ్గర. ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి. సో ఒక్కసారి ప్రాక్టీస్ చేద్దామండి. సెకండ్ పాయింట్ ఎక్కడ మిమ్మల్ని అడుగుతున్నా, సెకండ్ పాయింట్ నేను మీకు ఏం చెప్పాను, ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకోండి మీరు. సో ఇప్పుడు ఒకసారి మళ్ళీ ఒకసారి చూసుకుందామండి. సెవెంత్ పాయింట్ ఎక్కడ, ఆలోచించాలండి, మీరు ఆలోచించాలి. సెవెంత్ పాయింట్ మన టెయిల్ బోన్ కింద, మన స్పైనల్ కార్డ్కి కంప్లీట్గా కింద ఉంటుంది సెవెంత్ పాయింట్. సిక్స్త్ పాయింట్ మన నాభికి 2 ఇంచుల కింద ఉంటుంది. ఫిఫ్త్ పాయింట్ మన నాభి దగ్గర. ఫోర్త్ పాయింట్ మన హృదయ స్థానం దగ్గర. థర్డ్ పాయింట్ మన కంఠం దగ్గర. సెకండ్ పాయింట్ మన నుదుట దగ్గర కరెక్ట్గా ఇక్కడ మిడిల్లో ఉంటుంది. సెవెంత్ పాయింట్ కరెక్ట్గా మనకి ఇక్కడ పైన. ఈ పాయింట్ గుర్తున్నాయి కదా. ఒక చిన్న డ్రిల్ చేసుకుందామండి. ఒక 30 సెకండ్స్ డ్రిల్ చేసుకుందాము. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోవాలండి, మిమ్మల్ని మీరు టెస్ట్ చేసుకోవాలి. థర్డ్ పాయింట్ ఎక్కడండి? థర్డ్ పాయింట్ ఇక్కడ. ఫిఫ్త్ పాయింట్ ఎక్కడండి? ఫిఫ్త్ పాయింట్ కరెక్ట్గా నాభి దగ్గర. ఫస్ట్ పాయింట్ ఏదండి? ఇక్కడ. థర్డ్ పాయింట్ ఎక్కడ? ఆలోచిస్తున్నారండి, చెప్పిన తర్వాత ఆలోచిస్తున్నారు, మీరు ధ్యాస పెట్టాలండి, కాన్సన్ట్రేషన్ పెట్టండి. సెకండ్ పాయింట్ ఎక్కడ? సెకండ్ పాయింట్ ఇక్కడనా? ఇక్కడ, ఇక్కడ కాదు, ఇక్కడ. కన్ఫ్యూజ్ అవ్వకూడదు అండి, గుర్తుపెట్టుకోండి, కన్ఫ్యూజ్ అవ్వకూడదు. ఈ పాయింట్స్ కరెక్ట్గా మీకు సింపుల్ అండి. ఏ తర్వాత బి, బి తర్వాత సి, సి తర్వాత డి, ఏ విధంగా మనకు తెలుసో సేమ్ అదే విధంగా మనకి ఈ పాయింట్స్ ఒక లొకేషన్ తెలియాలండి, అంతే. మెడిటేషన్ మనం హ్యాపీగా చేసుకోవచ్చు. అండ్ that powerful powerful technique అండి. సో మళ్ళీ ఒకసారి డ్రిల్ చేసుకుందామండి. సెకండ్ పాయింట్ ఎక్కడ? ఇక్కడ. ఫస్ట్ పాయింట్ ఎక్కడ? ఇక్కడ. ఫోర్త్ పాయింట్ ఎక్కడ? ఇక్కడ, హృదయస్థానం దగ్గర. సిక్స్త్ పాయింట్ ఎక్కడ? మన నాభికి 2 ఇంచుల కింద. ఇప్పుడు మిమ్మల్ని అడుగుతున్నానండి, థర్డ్ పాయింట్ ఎక్కడ? మూడవ పాయింట్ ఎక్కడ ఉంది? మీరు కనుక కరెక్ట్గా పెట్టుంటే సూపర్ అండి. ఇక్కడ. ఫస్ట్ పాయింట్ ఎక్కడ? ఇక్కడ. ఫిఫ్త్ పాయింట్ ఎక్కడ? ఎక్కువసేపు ఆలోచించకూడదండి, ఫాస్ట్గా ఉండాలి. ఒక్కసారి లాస్ట్ అండ్ ఫైనల్ చెప్తున్నాను. ఫస్ట్, సెకండ్, థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ నాభి దగ్గర, సిక్స్త్ నాభికి 2 ఇంచుల కింద, సెవెంత్ మన కంప్లీట్గా మన బ్యాక్ బోన్ ఉంది కదా దాని కింద సెవెంత్ పాయింట్. సో మనకి ఈ పాయింట్స్ అనేది క్లారిటీ వచ్చింది క్లియర్గా, అర్థమే కదండి? అర్థం కాకపోతే వీడియోలో మళ్ళీ వెనక్కి కొంచెం ఒక 2 minutes back వెళ్ళి మళ్ళీ చూసుకోండి, మీకు అర్థమవుతుందండి క్లియర్గా. మనకి పేర్లు, దాని యొక్క బెనిఫిట్స్, దాని యొక్క సౌండ్స్, మంత్రస్ ఇవన్నీ కూడా వచ్చే వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి సింపుల్గా. వచ్చే వీడియో కూడా షార్ట్గా మ్యాక్సిమం ట్రై చేస్తానండి, ఇంపార్టెంట్ పాయింట్స్ మాత్రం పిక్ చేసుకోండి, రైట్? సో ఈ పాయింట్స్ తోటే మనం ఇప్పుడు మెడిటేషన్ చేయబోతున్నాము, రైట్? సో మీకు ఇందాక చెప్పినట్టు మన బాడీలో ఓవరాల్గా 72,000 మెయిన్ పాయింట్స్ ఉంటుందండి. దాంట్లో 114 చాలా ఇంపార్టెంట్. అండ్ ఈ 7 పాయింట్స్ ఏవైతే ఉన్నాయో నేను మీకు చెప్పింది అది చాలా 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 ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోండి. ఒకటి ఆలోచించండి, మన మైండ్కి మనం కానీ పని చెప్పకపోతే డైరెక్ట్గా స్ట్రైట్ అవే పడుకున్నామా, లేచామా, మెడిటేషన్లో కూర్చున్నామా. కొంతమంది ఆలోచించకూడదు అంటారు, కొంతమంది ఆలోచనలు వస్తే దాన్ని ఫాలో అవుతూ వెళ్ళిపోమంటారు, రకరకాలుగా ఉంటుంది మెడిటేషన్ టెక్నిక్స్, ప్రాక్టీషనర్స్ చాలా చెప్తూ ఉంటారండి బయట. సో అన్నీ కరెక్ట్ అండి, నేను ఏది తప్పు పట్టట్లేదు, అన్నీ కూడా కరెక్టేనండి. ఎందుకంటే వాళ్ళకి వాళ్ళు చేసి ప్రాక్టీస్ చేసుకుని ఎక్స్పీరియన్స్ అయిందే వాళ్ళు మనందరికీ చెప్తున్నారు. సో ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి, కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. దీంట్లో మీరు కాన్సన్ట్రేషన్ పెట్టాల్సిన అవసరం లేదండి, మీ ధ్యాస తప్పదు. మీ బ్రీతింగ్ ప్యాటర్న్స్ కూడా మీ మాట వింటారండి, మీరు వద్దన్న మీ మాట వింటారు. ఇప్పుడు మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ అండి, ఎప్పుడైతే మనం మన మైండ్కి కమాండ్ ఇచ్చామో స్ట్రిక్ట్గా అది మన మాట వింటది, దానికి వేరే ఆప్షన్ లేదండి. మనం ఇన్ని సంవత్సరాల నుంచి దానికి ప్రాక్టీస్ చేయించలేదండి, మన మైండ్ని మనం ట్రైన్ చేయలేదు, దాని మాటది మనం వింటూ వెళ్తున్నాం. కానీ ఇప్పుడు మనం మన మైండ్కి గట్టిగా కమాండ్ ఇచ్చాము, ట్రైన్ చేసామండి. దానికి చెప్పాము, ఇది నీ బాడీలో ఉన్న ఒక ఇంపార్టెంట్ పాయింట్స్ రా బాబు, దీనితోనే నేను మెడిటేషన్ చేయబోతున్నాను, సో నువ్వు నాకు సపోర్ట్ చేయాలి, నేను ఎప్పుడైతే బ్రీతింగ్ తీసుకుంటానో నువ్వు నాకు హెల్ప్ చేయాలి అని క్లియర్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చామండి. ఇదంతా ఎందుకు చెప్తున్నాను, చిన్న ఎగ్జాంపుల్ ఇస్తానండి, చిన్న కథ. ఒకసారి నారద మహర్షి విష్ణుదేవుడి దగ్గరికి వెళ్ళేసి అంటారంట, స్వామి ఇక్కడ నీ పేరు నేను నారాయణ నారాయణ అని చెప్పేసి కంటిన్యూస్గా జపిస్తూనే ఉంటాను కదా, కానీ భూలోకంలో ఉన్న వాళ్ళకి నువ్వు వరాలు ఇస్తూ ఉంటావు ఎందుకు నాయనా అంటే, దేవుడు ఒకటే మాట చెప్పాడు, ఓకే నారద నీకు ఒక చిన్న పని చెప్తే చేస్తావా అని. అయ్యో ఎంత మాట, మీరు చెప్తే ఖచ్చితంగా చేస్తానని అంటారు నారద మహర్షి. సరే నారద మహర్షి, నీకు ఒక చిన్న టెస్ట్ పెడతాను, అది నువ్వు పాస్ అవ్వాలి, పాస్ అవుతే నువ్వు చెప్పింది కరెక్ట్ అని ఒప్పుకుంటా. ఆ గిన్నె పట్టుకొని నీళ్ళు మొత్తం నింపేసి ఆ గిన్నె నిండా నీళ్ళు నింపేయాలి, నింపేసి ముల్లోకాలు తిరిగేసి నా దగ్గరకు రావాలి అని. సో మన నారద మహర్షి ఏం చేశారు, అదేవిధంగా పెద్ద గిన్నె తీసుకున్నారు, దానిని నిండుగా నీళ్ళు పెట్టారు, ఫిల్ చేసుకున్నారు. దాని తర్వాత స్టార్ట్ అయ్యారు, ముల్లోకాలు చుట్టేసి వచ్చేసారు అనమాట. వచ్చేసి, స్వామి మీరు చెప్పిన విధంగానే నేను ముల్లోకాలు చుట్టాను, ఒక్క చుక్క కూడా నీరు కింద పడకుండా తీసుకుని రమ్మన్నారు, నేను ఒక్క చుక్క కూడా నేను నీళ్ళు కింద పడకుండా తీసుకొచ్చాను. ఇప్పుడు ఏమంటారు అనగానే అప్పుడు మన స్వామి అంటారు, నారద మహర్షి ఈ ప్రాసెస్లో నువ్వు ఎప్పుడైతే గిన్నె పట్టుకొని స్టార్ట్ అయ్యావో అప్పటి నుంచి ఇప్పటి వరకు నువ్వు నా పేరు నారాయణ నారాయణ అని చెప్పి ఎన్నిసార్లు స్మరించావో చెప్పు అంటారు అనమాట. అప్పుడు నారద మహర్షి, అయ్యో దేవుడా, ఎక్కడ గిన్నెలో నుంచి నీటి చుక్క కింద పడుతుందేమో అని చెప్పేసి ఆ భయంతో ధ్యాస మొత్తం అక్కడే పెట్టాను, మిమ్మల్ని మర్చిపోయాను స్వామి అంటాడు అనమాట. సో ఆ విధంగా ఉంటుందండి మన మైండ్ మన బాడీతో ఆడే గేమ్స్ ఆ విధంగా ఉంటుంది అనమాట. ఇది చిన్న ఉదాహరణ మాత్రమే. సో అదేవిధంగా ఇప్పుడు మనం మన మైండ్కి ఈ పాయింట్స్ని అప్పచెప్పేసామండి. ఇది నీ పాయింట్సే, ఇది నీ పాయింట్సే, నేను ఇప్పుడు ఈ పాయింట్స్ని బేస్ చేసుకొని ధ్యానం చేయబోతున్నాను, నాకు నువ్వు సపోర్ట్ చేసి చెప్పేసాను. సో ఇప్పుడు ధ్యానం ఎట్లా చేస్తాము, మనం ముక్కుతో ఊపిరి తీసుకుంటున్నాం లోపలికి, రైట్, అండ్ వదిలేస్తున్నాం. కానీ మనం ఎట్లా ఫీల్ అవ్వాలి అంటే, మనం బ్రహ్మరంధ్రం నుంచి అంటే పైనుంచి మన ఇన్హేల్ ఈ ఇన్హేల్ స్టార్ట్ అయిన వెంటనే కళ్ళు మూసుకున్నప్పుడు మనం ఫీల్ అవ్వాలి ఎట్లా, ఇక్కడి నుంచి మనకి ప్రాణవాయువు అనేది మన బాడీలోకి ఎంటర్ అవుతున్నట్టు ఆ విధంగా మనం ఫీల్ అవ్వాలండి. ఓకేనా? సో ఇక్కడ ఎంటర్ అయింది, తర్వాత ప్రాణవాయువు ఇక్కడ వచ్చి ఇక్కడ టచ్ అయింది, ఇక్కడ నుంచి ఇక్కడ టచ్ అయింది, మళ్ళీ ఇక్కడ నుంచి ఇక్కడ టచ్ అయింది, మళ్ళీ కింద. అట్లా మనం ఊపిరి తీసుకుంటున్నప్పుడు ఈ 7 పాయింట్స్ని మన ప్రాణవాయువు మనం టచ్ చేస్తున్నట్టు ఫీల్ అవ్వాలండి. మనం ఇమాజిన్ చేసుకోవాలి. ఎక్కడి నుంచి స్టార్టింగ్ ఫ్రమ్ బ్రహ్మరంధ్రం నుంచి కింద మూలాధార వరకు, అంటే 7th point వరకు. సో ప్రాణవాయువు తీసుకుంటున్నప్పుడు మనకి ఈ ప్రతి ఒక్క పాయింట్ని టచ్ చేస్తూ కిందకి వెళ్తున్నట్టు మనం ఫీల్ అవ్వాలండి. అప్పుడు మనము ముక్కుతో శ్వాస తీసుకుంటున్నామో మర్చిపోతామండి. ప్రాక్టీస్ చేద్దాం ఒకసారి. డీప్ ఇన్హేల్ స్లోగా తీసుకుందాము. జ్ఞానముద్ర పెట్టేసుకొని శ్వాసను ఎంత నిదానంగా తీసుకెళ్తే అంత మంచిదండి. తీసుకెళ్ళిన ప్రతిసారి మనం ఫీల్ అవ్వాలి. కావాలంటే చిన్న పాజ్ చేయొచ్చు మీరు, అంటే break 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 break, right? అంటే ఒక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్ ఆపచ్చు కావాలంటే. సో ఈ పాయింట్స్ అన్నిటినీ మన ప్రాణవాయువు టచ్ చేస్తూ వెళ్తుంటే ఫీల్ అవ్వాలండి. మన మైండ్కున్న పవర్ మీకు తెలియదండి. మనం చాలా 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 తక్కువగా యూజ్ చేస్తున్నామండి. కరెక్ట్గా ప్రాపర్గా యూజ్ చేస్తే మిరాకిల్స్ని చూడొచ్చు మనం. ఎగ్జేల్ నార్మల్గా ఉంటుందండి. నార్మల్గా ఎగ్జేల్ చేసేయండి. ఎవరికైతే ఆల్రెడీ అలవాటు ఉందో కొంతమందికి ఈ ప్రాక్టీస్ చేస్తారండి, చాలా వరకు చేస్తారండి, కానీ బయట తెలియదు మనకి. సో ప్రాక్టీస్ చేసిన వాళ్ళు ఎగ్జేల్లో కూడా, అంటే ఎవరైతే కొంచెం బాగా ప్రాక్టీస్ చేసి అలవాటు అయిపోతుందో అప్పుడు ఏం చేయొచ్చు, ఏ విధంగా అయితే మనం పైనుంచి కిందకి వెళ్ళామో ప్రతి 7 పాయింట్స్ని టచ్ చేసుకుంటూ అదే విధంగా కింద నుంచి పై వరకు ప్రతి పాయింట్ టచ్ చేస్తున్నట్టు ఫీల్ అవుతూ ఎగ్జేల్ చేయాలి. అంటే ఎగ్జేల్ కూడా మనకు స్లోగా జరుగుతుందండి. అబ్జర్వ్ చేయండి. ఎట్లా ఫీల్ అవ్వాలంటే యూనివర్స్ నుంచి మనకి కాస్మిక్ ఎనర్జీని మనము రిసీవ్ చేసుకుంటున్నట్టు ఎనర్జీని ఫీల్ చేయాలండి. మనం మన మైండ్లో మనం ఆలోచించాలి ఆ విధంగా. ఎగ్జేల్ నార్మల్గా చేసేయచ్చు. ఎవరికైతే చేయంగా చేయంగా అలవాటు అయిపోతుందో ఈ 7 పాయింట్స్ కరెక్ట్గా చెప్పేస్తామండి ఎక్కడ ఉందో. అంత ప్రాక్టీస్ అయిన తర్వాత అప్పుడు ఎగ్జేల్ కూడా కిందకి వెళ్దాం కదా, 1 2 3 4 5 6 7, అదేవిధంగా 7 6 5 4 3 2 1 ఇట్లా పైకి వచ్చేయచ్చండి. ఎగ్జేల్ కూడా స్లోగా చేసుకుంటాం. ఈ ప్రాక్టీస్ చేయండి. స్టార్టింగ్ ఒక 10 మినిట్స్ చేయండి, 15 మినిట్స్ చేయండి. లేకపోతే మీకు టైం ఉంది అంటే హాఫ్ అన్ అవర్ చేసినా ఇబ్బంది లేదండి. చాలా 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 ఎఫెక్టివ్ టెక్నిక్ అండి ఇది. ప్రాక్టీస్ చేశాక మీరు ఒక్కసారి వీడియో చూస్తూ ప్రాక్టీస్ చేసుకోవచ్చు అండి. ఒక్కసారి మీరు నాకు కామెంట్ చేయండి, మీ మైండ్ డైవర్ట్ అవుతుందా, మీ కంట్రోల్లో ఉంటుందా, మీరు చేయగలుగుతున్నారా అని. ఆరోగ్యం బాగుండాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ మీ పేరెంట్స్కి నేర్పియండి, మీరు ప్రాక్టీస్ చేయండి, మీ పేరెంట్స్కి నేర్పియండి. చాలా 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 హెల్ప్ఫుల్ అండి. నేను ఎంతో రీసెర్చ్ చేసి నేను ప్రాక్టీస్ చేసుకుని నేను ఎక్స్పీరియన్స్ మీతో షేర్ చేస్తున్నానండి.
నేను నమ్ముతానండి, దీంతో మన హెల్త్ చాలా బాగుంటుంది, మన మైండ్ పవర్ పెరుగుతుంది, మన లంగ్ కెపాసిటీ పెరుగుతుంది, మనము చాలా యాక్టివ్గా ఉంటాం డే మొత్తం. The same time most important thing, పొద్దున లేచిన వెంటనే ఎక్కడైతే మీరు బెడ్ పైన పడుకుంటారో అక్కడి నుంచి కొంచెం ఓపిక ఉంటే కింద నేలపైన పడుకొని వెంటనే పళ్ళు కూడా తోముకోకండి, సేమ్ పొజిషన్ ఆఫ్ శవాసన పడుకోండి. ఇది ఒక 5 minutes చేసి మీ డే స్టార్ట్ చేయండి. మీ డే మొత్తం కంప్లీట్గా ఫోకస్గా ఉంటుందండి. ట్రస్ట్ మీ అండి, చాలా రిలాక్స్గా, కూల్గా, ఫోకస్గా ఉంటుందండి మీ డే మొత్తం. సో ఎప్పట్లానే ఈ వీడియోని కూడా మీరు సపోర్ట్ చేస్తారనుకుంటున్నానండి. మీకు ఎలాంటి క్వశ్చన్స్ కానీ డౌట్స్ కానీ ఉంటే తప్పకుండా కామెంట్ చేయొచ్చండి, మీకు రిప్లై ఇస్తాను. వచ్చే వీడియో ఒక్కొక్క చక్రతో ఏ విధంగా బ్రీతింగ్ చేస్తామో, ఒక్కొక్క చక్ర ఒక మంత్ర ఏముంటుంది, దాని బెనిఫిట్స్ ఏముంటుంది, ఎంతవరకు చేయొచ్చు, ఎవరు చేయొచ్చు, ఇవన్నీ తెలుసుకుందామండి. అంతవరకు ఓం నమః శివాయ.